మహోన్నతుడు మహాగణుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రములు కలుగునుగాక. కూడి ఉన్న దేవుని బిడ్డలందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. ఈరోజు మరొకసారి దేవుని పరిశుద్ధ వాక్యం ద్వారా మనల్ని దర్శించడానికి ముందుకొచ్చినటువంటి యేసయ్య నామమును ఘనపరుద్దాం. అట్టి వాక్యమును విని ఆయన్ను స్తుతించి మహిమపరుద్దాం. దేవుడు ఈరోజు మనతో ఇస్తున్న మాట ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనంలోనే దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకునిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అని ఈరోజు ఒక గొప్ప వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు సెలవిస్తున్న మాట, ఒక మనిషికి కావలసినటువంటి ఆశీర్వాదాలు ఈ లోకములో ఏముంటాయండి? సమయానికి అవసరాలు తీరడము, భోజించడానికి ఆహారం కావడం, కాకపోతే బట్టలు కావడం, ఉండడానికి ఒక ఇల్లు. సో ఇవన్నీ బేసిక్ నీడ్స్ అండి ఒక మనిషికి. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఆయన ఆశీర్వాదాలు అంటే ఎప్పుడు కూడా మన ఆలోచనలను మించిన ఆలోచన కలిగిన దేవుడై ఉన్నాడు. మన తలంపుల కంటే గొప్ప తలంపులు కలిగిన పరిశుద్ధుడు మనకు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే తండ్రి ఆలోచన ఎప్పుడు అలాగే ఉంటుందండి. పిల్లల ఆలోచన ఎప్పుడు వాళ్లకున్న పరిస్థితులను బట్టి, వాళ్లకున్న నాలెడ్జ్ను బట్టి, లేక వాళ్ళు పొందుకుంటున్న జ్ఞానమును బట్టి, పొందుకున్న జ్ఞానమును బట్టి వాళ్ళు కొంతవరకు మాత్రమే ఆలోచించగలరు. కానీ పిల్లలైన వారికి ఆలోచనలకు పరిమితులు ఉంటాయి. కానీ దేవాది దేవుడైన మన పరలోక తండ్రికి పరిమితులు ఉండవండి. ఎందుకంటే సమస్తము ఏలుచున్నవాడు ఆయనే, సమస్తమును కలుగజేసిన వాడు ఆయనే, మనల్ని ఆశీర్వదించి నిలబెట్టుకున్నవాడు కూడా ఆయనే. అందుకే ఆయన మాట్లాడుతున్న మాట ఈ అధ్యాయం అంతా చాలా మంది చదివి ఉంటాం. దేవుని బిడ్డలైన మనందరికీ ఈ అధ్యాయంలోని మొదటి 14 వచనాలలో ఉన్న ప్రతి దీవెన మనకందరికీ తెలుసండి. ఇప్పుడు ఉన్న 14 వచనములలోని ఆశీర్వాదమును మనం స్వతంత్రించుకోవాలంటే ఈ ఒక్క వచనము ద్వారా దేవుడు మనల్ని బలపరిచి ముందుకు నడిపిస్తున్నాడండి. అంటే ఈ ఒక్క వచనాన్ని మన జీవితాలకు అన్వయించుకొని ఈ వాక్య ప్రకారము మనం కొనసాగితే మిగిలి ఉన్న 13 వచనములలోని ఆశీర్వాదాలు కూడా మనం స్వతంత్రించుకొని ఆ పరలోక తండ్రిని మహిమపరచగలం. అది ఏమై ఉన్నది అని అంటే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలి. మొదటిది దేవుడు అంటున్నాడు, నువ్వేమై ఉన్నావు? దేవుని బిడ్డవై ఉన్నావు. అంటే నీ పరలోక తండ్రికి ప్రేమించిన కుమార్తెవో కుమారుడవో అయి ఉన్నావు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటిది? నీవు నీ దేవుడైన మాట శ్రద్ధగా వినాలి. ఎవరి మాట వినాలి? లోకంలో చాలా వింటామండి మనం. మనం పడిపోయేటి వాటికి కొన్ని కారణం అవుతాయి, కృంగిపోవడానికి కొన్ని కారణం అవుతాయి, రోగాల పాలు కావడానికి కొన్ని కారణం అవుతాయి, అపవాది శక్తులకు కారణం అవ్వడానికి కొన్ని అవుతాయి. సో ఈ విధంగా ఎన్నెన్నో ఉంటాయి. కానీ దేవుని మాట మనకెప్పుడు జీవం కలిగించేదే, దేవుని మాట ఎప్పుడు మనల్ని బలపరిచేదే, దేవుని మాట ఎప్పుడు మనకు మారు మనసు ఇచ్చి ఉన్న స్థితిలో నుంచి ఇంకొక స్థితిలోనికి నడిపించేది.
కాబట్టి ఇటువంటి దేవుని మాట ఎలా వినాలంట? శ్రద్ధగా వినాలి. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా మనము కూడా ప్రతిరోజు ఆయన వాక్యం చదివేటప్పుడు, వినేటప్పుడు, ధ్యానించేటప్పుడు ఆ మాటని ఎలా వినాలి? శ్రద్ధగా వినాలంట. తర్వాత నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ రెండవదిగా అనుసరించాలండి, అనుసరించాలి. మూడవదిగా అనుసరిస్తే సరిపోదు, మాట వింటే సరిపోదు. మూడవది వాటిని ఏం చేయాలి? నువ్వు విన్న మాట ప్రకారము అనుసరించి, అనుసరించిన ఆ మాట ప్రకారము నువ్వు నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చే ప్రతిఫలం ఎటువంటిదనంటే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అని దేవుడు సెలవిస్తున్నాడండి. నువ్వు హెచ్చింపబడాలన్నా, దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడాలన్నా, నీవు ఇహలోక పరంగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలన్నా, అనేకమైన వాటి మీద అధికారము కలిగి ఉండాలన్నా, లేక నువ్వు ఆశించిన ప్రతిదీ నువ్వు పొందుకోవాలన్నా, దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏదై ఉన్నదనంటే ఆయన చెప్పిన ప్రతి మాట నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ మనం ఏం చేయాలి? ముందు అనుసరించాలి. ఏదైతే వింటున్నామో దాన్ని అనుసరించాలి. అది కూడా ఎలా వినాలి? శ్రద్ధగా వినాలి. అనుసరించి దాని ప్రకారము నడుచుకోవాలండి. అంటే ఏదో దేవుడు ఆజ్ఞలు చెప్పేశాడు, ఆయన మాట అన్నాడు, అది వింటున్నాము, మేము విన్నాము, విన్నదాన్ని బట్టి మేము కట్టబడతాము, లేక లేవనెత్తబడతాము, లేక పొందుకుంటామో లేదా అది దేవుడికి తెలుసు. ఏదైనా కూడా మనం అనుకుంటే దేవుని సన్నిధిలో నిర్లక్ష్యం ఎప్పుడూ పనికిరాదండి. అనుసరిస్తున్న వారు ఉండొచ్చు, వారిని బట్టి దేవుడికి వందనాలు. దేవుని మాట వింటున్న వారు ఉండొచ్చు, వారిని బట్టి వందనాలు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన ఆజ్ఞలనన్నిటినీ ముందు ఆయన మాట శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. నీతో మాట్లాడుతున్నది ఎవరు? నీ తోడు ఉన్న సహోదరి సహోదరుడో, లేక ఒక దైవజనుడో, లేక నీ ఇంట్లో ఉన్నవారో, అమ్మా నాన్న తల్లిదండ్రులు ఇంకెవరో కాదండి. దేవాది దేవుడు, నీ పుట్టుకకు కారణమైన వాడు, నిన్ను ఆశీర్వదించేవాడు. ఆయన మాట శ్రద్ధగా వినాలి. రెండవది, ఆయన ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలనన్నిటినీ అనుసరించాలి. మూడవది, అనుసరించిన దాని ప్రకారము నడుచుకోవాలి. అప్పుడు నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే, సమస్త జనుల కంటే, ఈరోజు ఎంత జనాభా ఉన్నారో కానీ దేవుణ్ణి వెంబడిస్తూ ఆయన ఆజ్ఞ ప్రకారము ఆయన వాక్య ప్రకారము నడుస్తూ ఆయనను ఘనపరుస్తున్న వారికి ఆయన ఏం చేస్తాడంట? భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను హెచ్చిస్తాడంట. ఈ హెచ్చింపబడాలంటే, దేవుని చేత మనం దీవించబడాలి అని అంటే దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్న మాట ఏం చేయాలంట? ఆయన మాట శ్రద్ధగా వినాలి, రెండవదిగా అనుసరించాలి, మూడవదిగా అనుసరించి నడుచుకోవాలి అని అన్నాడు. నడుచుకున్న తర్వాత నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చే ప్రతిఫలం, నీకు ఇచ్చే ఆశీర్వాదం, నీకు ఇచ్చే మహిమ, నీకు ఇచ్చే ఘనత ఎటువంటిదనంటే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడని వాగ్దానం ఇస్తున్నాడు. ఇటు దేవుని కృప మనకు తోడై ఉండి కేవలము దేవుని చేత మాత్రమే మనం హెచ్చించబడడానికి మనల్ని మనం తగ్గించుకుని దేవుడి చేతులకు అప్పగించుకుంటే దేవుని చిత్తము మనందరి పట్ల నెరవేర్చబడి ఆయన కృపకు పాత్రలై దేవాది దేవుడు ఆయన మహిమ పొందును గాక. ఇటు వాక్యము ద్వారా మనల్ని దర్శించిన దేవుడికి కృతజ్ఞతలు. ఈ వాక్యము మనందరి జీవితాలలో ఫలించి నెరవేర్పు కలుగు చేయనుగాక. Amen, amen, amen.